నమస్తే, welcome to the Federal Telangana. నేను మీ ఫజల్. బంగారం అయితే రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతుంది. మనం చూస్తున్నాం, జనవరిలో ఒక్క గ్రామ్ బంగారం ధర ఏడు వేల రూపాయలు ఉంటే ఈరోజు అక్టోబర్లో పన్నెండు వేల ఆరు వందల రూపాయలు ఒక్క గ్రామ్ ధర. అసలు ఈ పసిడి ఎందుకు ఇంత పరుగు పెడుతుంది? ఇదే కంటిన్యూ అవుతుందా, తగ్గే అవకాశం ఉందా? ఈ అంశాలని మనతో మాట్లాడటానికి మాలెంపాటి ప్రభు, స్టాక్ మార్కెట్ సీనియర్ అనలిస్ట్ ఉన్నారు. ఆయనతో చిట్చాట్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి ఫజల్ గారు.
సార్, ఎందుకు ఈ బంగారం పరుగు ఇంత భయంకరంగా, అసలు ఎవడు ఊహించని విధంగా, నిన్నైతే రికార్డు, ఈరోజు కూడా బాగానే పెరిగింది, కారణం ఏంటంటారు సార్?
మనకి ఇప్పుడు సెంట్రల్ బ్యాంక్ మనకి ఎట్లా ఉందో వరల్డ్లో సెంట్రల్ బ్యాంక్స్ అన్నీ ఉన్నాయి. They are accruing like anything విపరీతంగా. ఇప్పుడు చైనా అయితే more than two thousand five hundred tons accrue చేశారు చాలా లో రేట్ నుంచి. ఇంతకు ముందు మ్యూచువల్ ఫండ్స్లో కూడా అసలు పర్మిషన్ లేదు వాళ్ళు చైనాలో. So now they have given the permission. అంటే అందరూ ఎక్రూ చేస్తున్నారు. ఎందువల్ల? మన పివి నరసింహారావు గారి రిఫార్మ్స్ అప్పుడు మనం నైంటీ వన్లో చూసుకొని దాని నుంచి మన గోల్డ్ తనఖా పెట్టి ఎట్లా బయటకు వచ్చామో చూసుకున్నారు.
ఓకే.
సో కోవిడ్ వచ్చిన తర్వాత నుంచి కొంచెం ఇబ్బంది పడ్డారు. రష్యా శాంక్షన్స్ మొదలైనప్పుడు రష్యా కొంచెం ఇబ్బంది పడింది స్టార్టింగ్లో. సో బయటికి రావడానికి ఆయిల్ సపోర్ట్ కావాలి, ఆయిల్ సపోర్ట్ మనం ఇచ్చాం. సో ఒకవేళ ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకని ఆల్టర్నేట్గా ఇప్పటిదాకా అన్ని కంట్రీస్ డాలర్ రిజర్వ్స్ చేశారు. మనకు కూడా సిక్స్ సిక్స్టీన్ డాలర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ billions six sixty billion dollars ఉన్నాయి. Sixty five billion dollars gold reserves ఉన్నాయి. అదర్ కరెన్సీలో కొంత పర్సంటేజ్, మేజర్ ఐదు కరెన్సీలు కలిపి ఆ ఆ కరెన్సీలు కొంచెం ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ అట్లా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? యుఎస్ డిఫేమ్ అవుతుంది, డీడాలరైజేషన్ అవుతుంది.
అంటే డాలర్ వర్సెస్ గోల్డ్ అనుకోవచ్చా?
డా
డాలర్ని పడగొట్టడానికి గోల్డ్ని
అంటే ఒక రకంగా ఎకానమీలో ఎకానమీలో ఈక్విటీ మార్కెట్ దెబ్బతిన్నప్పుడు ఆల్టర్నేట్గా ఎక్కడ ఉంటుంది? అసెట్ క్లాస్లో ఎక్కడికి వెళ్ళాలి? ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. అది ఇన్వెస్ట్మెంట్ మామూలుగా వన్ ఇయర్ నుంచి డౌన్లోనే ఉంది. సో నెక్స్ట్ ఏంటి పరిస్థితి అన్నప్పుడు ఈ లాస్ని కవర్ చేసుకోవడానికి గోల్డ్ హెడ్జ్ చేస్తారు. మెయిన్ పాయింట్ అది.
ఓకే.
గోల్డ్ హెడ్జ్ చేసుకున్నప్పుడు, గోల్డ్ పెరుగుతున్నప్పుడు ఈ లాస్ అక్కడ కవర్ అవుతుంది. సో దానివల్ల కొంచెం బెనిఫిట్ అవుతారు. అలా కొంత చూసుకుంటారు. ప్లస్ ఇప్పుడు రిటైల్ పర్సంటేజ్ పెద్ద పెరిగినట్లేదు. ఫుట్ఫాల్స్ అయితే షాపుల్లో తగ్గినాయి. ఎందుకంటే పన్నెండు వేలు గ్రామ్ అంటే కొంటాం
పన్నెండు వేల ఆరు వందలు ఈరోజు ఒక గ్రాము.
అంటే పన్నెండు వేలు పెట్టి ఇప్పుడు మూడు వేలు తొమ్మిది వందలు ఉన్నది, అక్కడి నుంచి పెరుగుతూనే ఉంది, కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది.
అవును
ఏది ఈ ఈ సంవత్సరమే ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంది. అన్ని సంవత్సరాలు అంతకుముందు లేదు.
అవును.
లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచే కొంచెం కోవిడ్ తర్వాత నుంచి మూమెంట్ ఉంది, అంతకుముందు లేదు.
అంటే జను జనవరిలో ఒక గ్రామ్ ఏడు వేలు ఉంటే ఇప్పుడు పన్నెండు వేల ఆరు వందలు అంటే పదమూడు వేలకు దగ్గరగా ఉంది.
అవును అవును
డిసెంబర్ వరకు వచ్చే వరకు పద్నాలుగు వేలు అవుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా ట్రంప్ డ్యాన్సులు ఎక్కువైతే యుఎస్ ఇండియా రిలేషన్ సెట్ కాకపోతే ఇంకా పెరుగుతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
Okay.
India US relation set కావాలి, అప్పుడే అప్పుడు ఏమవుతుంది, మిగతా పారామీటర్స్ అన్నీ సెట్ అయిపోతాయి.
హ్మ్.
మన పారామీటర్స్, ఇండియన్ పారామీటర్స్ అన్నీ బాగున్నాయి, ఇన్ఫ్లేషన్ బాగుంది, జీడిపి బాగుంది, six point three six point eight ఇచ్చారు, అన్ని పారామీటర్స్ బాగున్నాయి.
ఓకే.
మనకి యుఎస్తో కూడా రిలేషన్ చెడగొట్టుకోకూడదు. మనకి యుఎస్ కూడా కావాలి, అటు చైనా కూడా కావాలి. దౌత్యపరంగా ఇద్దరిని మనం దగ్గర తీసుకోవాలి, దూరం చేసుకోకూడదు. దూరం చేసుకుంటే మనం ఇబ్బంది పడతాం. ఎందుకంటే మన మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ. మన యావరేజ్ మీన్ కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్. సో ఎక్కువ యూత్ ఉంది కాబట్టి మనకి ఎక్కువ లక్ష మంది లక్ష మంది అబో బయటకు వస్తున్నారు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, స్టెమ్ ఇది చేసిన వాళ్ళు. అది ఏ కంట్రీకి వాళ్ళు లేరు. అందుకే వాళ్ళు దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ స్టెమ్ చేసిన వాళ్ళు ఎక్కడున్నారో చూసుకొని ఇండియా నుంచి ఎక్కువ తీసుకుంటున్నారు. మనకి యూత్ ఎక్కువ ఉంది. సో ప్లస్ హయ్యర్ పొజిషన్స్లో మన మన వాళ్ళే, ఏ కంపెనీ చూసినా సీఈఓస్ అంతా మన ఎక్కువ మంది మన వాళ్ళే ఉన్నారు. సో డెఫినెట్గా క్రీమ్ మన బటర్ఫ్లైస్ అన్నీ యూఎస్కి వెళ్ళిపోయినాయి. సో ఆ బటర్ఫ్లైస్ అన్నీ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఇదే రకంగా కంటిన్యూ అవుతుందా, ఇంకా ఆయనకి మూడేళ్ళు ఉంది, మూడేళ్ళు కూడా కంటిన్యూ చేస్తారా అంటే అప్పుడు ఈక్విటీ మార్కెట్ ఇబ్బంది పడితే గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది. రెండు లక్షల వరకు వెళ్తుందా అంటే వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది, ప్రొవైడెడ్ ఆయన డ్యాన్సులు లేకుండా ఉండాలి. ఆయన డ్యాన్సులు ఉన్నాయంటే వెళ్ళిపోతుంది.
అంటే రేటు ఇప్పుడు రేపు డిసెంబర్ వరకు డబల్ అయ్యే అవకాశం. అంటే ఏ ఏడు వేలు ఉన్న ఒక గ్రామ్ ధర పద్నాలుగు వేలు.
అంటే ఇప్పుడు ఇది స్ట్రక్చరల్గా పెరిగేది కాదు, ఇది స్ట్రక్చరల్గా మామూలుగా ఏదో కన్జంప్షన్ అయ్యి డిమాండ్ వచ్చేసి జనం కొనేస్తున్నారని కాదు కదా.
అచ్చా! అవును.
సెంట్రల్ బ్యాంక్స్ ఎక్కువ చేస్తుంది ఒక ఒక పర్సంటేజ్. ప్లస్ ఇక్కడ ఏదైతే ఈ అసెట్ క్లాస్లో ఈక్విటీ ఎప్పుడైతే ఇబ్బంది పడుతుందో ఆల్టర్నేట్ అసెట్ అసెట్ క్లాస్లో ఏం చేస్తారు, గోల్డ్ పెట్టుకుంటారు, గోల్డ్ మీద ఇది చేస్తారు.
హ్మ్.
సో ఇప్పుడు ఫారెన్ రిజర్వ్ రిజర్వ్స్ అన్ని తగ్గించుకొని గోల్డ్ రిజర్వ్స్ పెంచుతున్నారు. అందుకనే అన్ని కంట్రీస్ కూడా గోల్డ్ రిజర్వ్స్ పెంచుతున్నాయి విపరీతంగా.
చైనా కూడా విపరీతంగా కొంటుంది.
అది మ్యూచువల్ ఫండ్స్లో పర్మిషనే లేదు ఇది ఇంతకుముందు.
హ్మ్.
ఇప్పుడు విపరీతంగా three to five percent permission ఇస్తున్నారు వాళ్ళు.
సార్, ధర తగ్గే అవకాశం ఉందా? ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఆరు వేల వరకు వెళ్తుంది కదా! అంటే ఈ ఒకవేళ తగ్గింది అనుకుందాం. ఆ ఇరవై ఆరు వేలు తగ్గే అవకాశం ఉంటుందా? లేకపోతే రెండు మూడు వేలు తగ్గిద్దా? తగ్గితే పెరిగితే భయంకరంగా పెరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళు కంటిన్యూస్గా ఎక్రూట్ చేశారు కదా, ఎవరైతే కింద నుంచి ఎక్రూట్ చేశారో ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారనుకోండి, లక్ష కింద కూడా రావచ్చు కంటిన్యూస్గా.
తగ్గితే హ్మ్. హ్మ్.
కానీ మొత్తం అమ్ముతారా అది మనం చెప్పలేం. ఇప్పుడు చైనా మొత్తం అమ్ముకున్నంత ప్రాఫిట్ బుకింగ్లో ఉందా అంటే వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఈ బయట నుంచి ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలంటే ఇమీడియట్ క్యాష్ కాబట్టి గోల్డ్ పెట్టుకున్నారు.
అవును.
సో అది వాళ్ళకి ప్రాబ్లం లేనంత వరకు పర్వాలేదు. కానీ ఈ చైనా కూడా కొంచెం ఒక రకంగా ఇబ్బంది పడుతూనే ఉంది.
హ్మ్.
సో ఎకనామికల్గా చూసినా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంది కాబట్టి వాళ్ళు దీనికోసం ఆల్టర్నేట్గా సేఫ్టీ కోసం సేఫ్ హెవెన్ మెటల్ ఏంటంటే గోల్డ్ అనే ఉద్దేశంతో అన్ని కంట్రీస్ వాళ్ళు వాళ్ళు చేశారు. మనల్ని చూసి చైనా ఫాలో అయింది, చైనా చూసి మిగతా అన్ని కంట్రీస్ కూడా they are accruing like anything. That's the main cause.
ఇప్పుడు భూమి ఇప్పుడు మనం చూస్తే రియల్ ఎస్టేట్ చాలా డౌన్‌గా ఉంది. అందుకే పెరుగుతుంది అనుకోవచ్చా? ఒకవేళ రియల్ ఎస్టేట్ పెరిగితే మళ్ళా గోల్డ్ ధరలు అలా నిలిచిపోవడమో, తగ్గడమో జరగవచ్చా?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎందుకు తగ్గుతుందండి? మెయిన్ మనకేంటి I T services, I T people. ఇప్పుడు IT people అంతా ఒక రకంగా చాలా ఇబ్బంది పడుతున్నారు కదా అక్కడ.
సో అక్కడ హెచ్ వన్ బి కూడా ఇది చేశాడు. అన్ని రకాలుగా ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది. మన వాళ్ళే గొలుసులేసి కొంతమందిని వెనక్కి మనకి పంపించారు కదా.
అవును.
సో అట్లా అన్ని రకాల ఇబ్బంది పడుతుంది కాబట్టి IT index కూడా twenty percent above beaten down index అనుకోవచ్చు. IT stocks TCS నాలుగు వేలు ఐదు వందల నుంచి మూడు వేలు ఉంది. సో అంత అంత పర్సెంటేజ్ మూడు వేలు అక్కడ సెటిల్ అయింది. సో మళ్ళీ పెర పెరుగుద్దా పెరగదా అంటే పెరుగుద్ది, ప్రొవైడెడ్ ఇవన్నీ సెటిల్ అవ్వాలి. యూఎస్తో మన రిలేషన్స్ సెట్ అయితే మొత్తం పిక్చర్ మొత్తం మారిపోతుంది.
ఓకే.
సో డెఫినెట్గా అప్పుడు గోల్డ్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఎంత తగ్గుతుంది అంటే రిటైల్ పర్సంటేజ్ ప్రాఫిట్ బుకింగ్ ఏమి ఉండదు కాబట్టి ఇప్పుడు మనం ఎవరైనా అక్రూడ్ చేసుకోవాలంటే అవసరార్థం ఎంత ఉందో అంతవరకే అక్రూడ్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఏదైనా ఇమీడియట్ పెళ్ళి ఉంది, సిక్స్ మంత్స్లో పెళ్ళి ఉందంటే తప్పదు, లక్ష ఇరవై కాదు లక్ష యాభై కాదు రెండు లక్షలు కొనాల్సిందే.
అవును.
సో
అదే పెట్టుబడి పెట్టేవాళ్ళు ఇప్పుడు పెళ్ళి ఉంటే తప్పదు, ఏ రేట్ అయినా కొంటమే. అదే ఇన్వెస్ట్మెంట్ చేసి దాచుకోవాలనుకునే వాళ్ళకి మీరిచ్చే సలహా?
గోల్డ్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయటం తగదు, పెట్టద్దు.
పెట్టొద్దు,
ఎందుకంటే ఒకవేళ ఈ మంత్లో ఇండియా యుఎస్ రిలేషన్ సెటిల్ అవుతుంది అనుకుంటున్నాం, ఏదో ఒక టైంలో వాళ్ళే డెడ్ ఎకానమీలో ఉన్నారు, షట్ డౌన్ అయింది. సో ఓన్లీ మేజర్ కొన్ని సెక్టార్సే, కొన్ని గవర్నమెంట్ సెక్టార్సే పనిచేస్తున్నాయి, మిగతా అందరు long leave, no payment. So వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఆల్టర్నేట్గా ఏదో ఒక దారి చూస్తారు, డెఫినెట్గా సెటిల్ చేసుకుందాం అనే ఉద్దేశం కొంత విగరస్ అంటే విపరీతంగా ఫోర్స్ఫుల్గా ఉండదు, కొంచెం తగ్గుతారు వాళ్ళు. తగ్గినప్పుడు ఇండియాతో రిలేషన్ చేసుకోమని వాళ్ళ వాళ్ళు కూడా వాళ్ళ జనాలు కూడా మన వాళ్ళ గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెడుతున్నారు. ఎక్కువ మంది ఇండియాతో మంచి కట్ చేసుకోవద్దు అనే సలహా ఇస్తున్నారు. సో
సరే, ఇప్పుడు మీరు అంటున్నారు వ్యాపారంలా అంటే పెట్టుబడిలా పెట్టొద్దు అంటున్నారు. నిన్న ఒక్కరోజు ఢిల్లీలో గోల్డ్ మీద ఒక పది గ్రాములు కొంటే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు లాభం వచ్చిందంట అతనికి. ఒక్క రోజులోనే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది కదా అని జనం ఎగబడుతున్నారు కదా, వాళ్ళు పెట్టుబడి పెట్టడం అది రిస్క్ అంటారు మీరు పక్కా.
పోనీ బాగానే ఉంది, మీరు అన్నట్టు పెరిగింది. ఇప్పుడు సపోజ్ ఓవర్ నైట్లో ఇవాళ నైట్లో ట్రంప్ మనసు మార్చుకొని ఇండియాతో నాకు మంచిగా ఉండాలి అని చెప్పి relation bilateral agreement F T A free trade agreement అయిపోయింది అనుకుందాం. అప్పుడు ఏమవుతుందండి?
ఇరవై వేలు పడిద్దా?
పడ పడే ఛాన్స్ ఉంటాయి కదా, లక్ష వరకు రావచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి.
రెండు మూడు వేలు పడిద్దా? ఇంతవరకు బంగారంలో అంతా అంత ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా పడిందండి?
ఛాన్స్ ట్వంటీ ఇదివరకు కూడా పడింది కదా. ఇప్పుడు ఇదివరకు కూడా సిల్వర్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మళ్ళీ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చింది. గోల్డ్ కూడా అప్పుడు తగ్గింది, పది పదిహేను వేలు తగ్గింది. ఎప్పుడైనా సరే ఇప్పుడు జనరల్గా గోల్డ్ ఎక్కువ స్త్రీలకి ఎక్కువ ఇది తగ్గుతున్న తగ్గినప్పుడు కొనుక్కుంటారు జనరల్గా. ప్రీషియస్ మెటల్ ఫంక్షన్ అంటే కొనాల్సిందే, లేదా టైం ఉంటే మటుకు టైం ప్రకారం చూసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ఏదైనా సెటిల్ అయితే పడే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. Probabilities of coming down is more when issues are settled.
అవసరమైతేనే కొనమంటారు, పెట్టుబడిలా వద్దు.
అవస అవసరమైతేనే అవసరార్థం మీరు గోల్డ్ ఉపయోగించుకోవడానికి ఎంత పెడతారో అంతవరకే చేయండి.
ఓకే
ఇన్వెస్ట్మెంట్ పరంగా గోల్డ్లో చేయొద్దు.
మీకు అవసరం ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా ఒక వన్ కేజీ కొందాం అనుకున్నారు, నాకు చిన్నగా ఎక్రూట్ చేసుకుందామని ఇది చేస్తున్నారు. సో అలాంటప్పుడు అలా చేసుకోవడం బెస్ట్. పార్ట్ పార్ట్గా స్టాగర్డ్ మేనర్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక్కసారే కొన్నారు, సెటిల్ సెటిల్ అవ్వగానే దడదడ పడింది అనుకో, ఏమనిపిస్తుంది? ఒక పదివేలు తేడా వచ్చినా, పది గ్రాములకి ప- పదివేలు తేడా వచ్చినా మంచి బాధ అనిపిస్తుంది కదా.
అవును.
సో అందుకని ఎప్పుడైనా సరే ఇంత హైలో ఉన్నప్పుడు మనకి తప్పదు అంటే తప్పదు.
ఓకే
ఫంక్షన్ కానీ మ్యారేజ్ కానీ ఏదైనా ఉంటే తప్పదు అంటే హండ్రెడ్ పర్సెంట్ కొనాల్సిందే, మీరు ఎంత ఉన్నా కొనాల్సిందే. కానీ ఇప్పుడు ఈ హైలో కొంచెం ఈ ఇష్యూస్ వల్ల పెరుగుతోంది, ప్లస్ గోల్డ్ ఎక్రూ చేస్తున్నారు. సో ఈ రెండు ఇష్యూలు మెయిన్ కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారో యూటర్న్ తిరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ డిమాండ్ తగ్గిందో, జనరల్గా ఇష్యూస్ సెటిల్ అయిపోయినాయో, మన జనరల్గా కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఎప్పుడైనా సరే హైలో ఉన్నప్పుడు మన ఆచి తూచి అడిగేయాలి. కాబట్టి ఒకేసారి కొనకుండా, టైం ఉంటే ఒకేసారి కొనకుండా పార్ట్ పార్ట్గా చేసుకోవటం మంచిదని ఉద్దేశం. ఇన్వెస్ట్మెంట్ పరంగా కాదు, గోల్డ్ ఎంత అవసరమో అంత ప్లాన్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు one year eleven months time ఉంది, మీరు గోల్డ్ షాప్స్ ఉన్నాయి, గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి, మంత్లీ అక్రూ చేయండి. ఎంత కావాలో మంత్లీ ఎంత డివైడ్ చేసుకుని దాని ప్రకారం అక్రూ చేయండి. నెక్స్ట్ టూ మంత్స్ తర్వాత ఏదైనా ఛాన్స్ కిందకు వచ్చినా మనకి మంచి ఉపయోగం వస్తుంది. ప్లస్ లేదు ఫైవ్ ఇయర్స్ టైం ఉంది, టెన్ ఇయర్స్ టైం ఉంది, అప్పుడు ఏం చేయాలా? గోల్డ్ ఈటీఎఫ్ కానీ గోల్డ్ బీ బీస్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. గోల్డ్ ఈటీఎఫ్లో ఛార్జెస్ కూడా తక్కువ ఉంటాయి. లాంగ్ రన్లో ఈటీఎఫ్స్ కూడా మంచి రిటర్న్స్ వస్తాయి, లక్షాధికారి అవ్వచ్చు దాంట్లో కూడా మినిమం రెండు వేలు మూడు వేలు అమౌంట్తో కూడా. ఎందుకంటే ఎస్ఐపి ద్వారా రెండు వేలు పెట్టినా మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే మామూలు ఎస్ఐపిలో ఎయిటీ టు నైంటీ ల్యాక్స్ వస్తాయి. దీంట్లో ఫిఫ్టీ ల్యాక్స్ వేసుకున్నా మంచిదే కదా. సో అట్లా ఆ రకంగా లాంగ్ టర్మ్ ఉన్నప్పుడు, ఎందుకంటే ఇవాళ మీరు కొన్నారు, next three three year five years తర్వాత అని చెప్పి ఇవాళ గోల్డ్ ఇంకా పెరిగిపోద్ది అని హడావుడిగా అని అని కొన్నారు. తగ్గితే ఒకటి ఒక ఎత్తు బాధ అనిపిస్తుంది, పెరిగితే ఇంకోటి ఆహా, కొన్నాం అనిపిస్తుంది. కానీ లాంగ్ టర్మ్లో పెట్టుకున్న తర్వాత ఎ- ఎక్కువ ఇది చేసుకుంటే మన గోల్డ్ కరెక్ట్గా మనం లెవెల్లో ఏ లెవెల్లో కొనాలనేది ఒక్క పునరాలోచించాలి ఎవరైనా సరే. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే ఎట్టి పరిస్థితుల్లో గోల్డ్ జోలుకు వెళ్ళొద్దు.
ఓకే
ఆ, అవసరార్థం వెళ్ళాలి. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఏం చేయాలి? అది మెటల్స్లో సిల్వర్కి వెళ్ళొచ్చు.
ఓకే
సిల్వర్ విపరీతంగా పెరుగుద్ది. ఎందుకంటే ఫస్ట్ టైం సిల్వర్ అంతకుముందు మనకి ten years back seventy five thousand వచ్చినప్పుడు అది కమోడిటీస్ పరంగా పొజిషన్స్ ప్రకారంగా పెరిగింది కానీ స్ట్రక్చరల్గా పెరగలేదు. ఇప్పుడు ఇండస్ట్రియల్ యూసేజ్ పెరుగుతోంది బాగా. సో మీరు ఎక్కడైనా సరే టెలికామ్ కానీ ల్యాప్టాప్ కానీ ఫ్రిడ్జ్లు కానీ ఏ ఏ ఆర్టికల్ చూసినా దాన్ని they are using silver. Even పెద్ద పెద్ద షిప్లో కూడా కింద డౌన్ సైడ్ మనకి లంగరేస్తారు కదా, ఒడ్డుగా వేసినప్పుడు వాటర్లోనే ఉంటాయి అవి. ఆ వాటర్కి రస్ట్ పట్టకుండా కింద సిల్వర్ కోటింగ్ వేస్తారు. ఇదివరకు అదర్ మెటల్ వేసేవాళ్ళు. ఇప్పుడు సిల్వర్ యూసేజ్ పెరిగింది కాబట్టి ఇండస్ట్రియల్ కన్జంప్షన్ పెరిగింది, మైనింగ్ తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది. సప్లై తక్కువ ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు రేట్ పెరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో. సో ఇప్పుడున్న కంపెనీస్కి ఎంత అవసరమో దాన్ని బట్టి చూసుకుంటే రేట్ ఇంకా పెరుగుతూనే ఉంది. గోల్డ్ కొంచెం అటు ఇటు అయినా మీరు సిల్వర్ తగ్గట్లేదు చూడండి, ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి ఇట్లా తగ్గేదే లే అంటే పెరుగుతూనే ఉంది.
సో ఇంకా పెరిగే ఛాన్స్ ఉందా అంటే రెండు లక్షల వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఆ రెండు లక్షలకి వెళ్ళిన తర్వాత ఆ డిమాండ్ బట్టి అక్కడికి ఇంకా డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉందంటే టూ పాయింట్ ఫైవ్ వరకు ఛార్జెస్ పెట్టుకోవచ్చు. More than five to ten years target పెట్టుకుంటే ఆ లోపల ఎప్పుడైనా రావచ్చు.
ఓకే.
సో ఎక్కువ పెరుగుతుంది కాబట్టి, ఇండస్ట్రియల్ కన్జంప్షన్ పెరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న కంపెనీలకి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కొత్త కంపెనీలకి వా- అవి వాడే పర్సంటేజ్ రేషియో కూడా వేసుకుంటే మీకు జనరల్గా ఆబ్వియస్గా ఇది టూ పాయింట్ ఫైవ్ ఈజీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే రాబోయే ఐదేళ్లలో ఎలా ఉండబోవచ్చు ఉండొచ్చు మార్కెట్?
సిల్వర్
గోల్డ్, సిల్వర్ రెండింటికి కలిపి.
ఆ, ఐదేళ్ళలో గోల్డ్ ఇప్పుడు ఈక్విటీ మార్కెట్స్ ఎట్లయిందంటే గోల్డ్ కొంచెం తగ్గే ఛాన్స్లే ఉంటుంది. ఏ- ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏ- తొంభై నుంచి లక్ష లక్ష పదివేలు ఆ రేంజ్లో ఉండొచ్చు.
ఓకే.
అంతకు మించి బ- ల- లక్ష మీరు అన్నట్టు వన్ లాక్ లకారం తీసుకోవచ్చు. అదే సిల్వర్ అయితే తగ్గేదిలే, ఇక పెరుగుతూనే ఉంటుంది అది.
ఐదు లక్షలకి వెళ్ళేదా?
ఐదు లక్షలు కానీ మరి అంత చెప్పలేం, కానీ మనం ముందు ఒక టార్గెట్ రీ నియర్ బై టార్గెట్ పెట్టుకుంటాం. ఆ టార్గెట్ రెండు లక్షలు అందుకే అన్నాను. రెండు లక్షలు అయిన తర్వాత అప్పుడు కండిషన్స్ ప్రకారం చూసుకొని టూ పాయింట్ ఫైవ్ ఓవరాల్గా మన బ్రాడ్ వ్యూ ఏంటి two point five two two point five అయినప్పుడు టూ ల్యాక్స్ రీచ్ అయినప్పుడు అక్కడ మన పరిస్థితి చూసుకొని ఏంటనేది చూడాలి. ఎందుకంటే మార్కెట్ is dynamics, మనం చెప్పినట్టు వినదు. సో అప్పుడు కన్జంప్షన్ ఎలా ఉంది, అప్పుడు మైనింగ్ ఎలా ఉంది, ప్రొడక్షన్ ఉందా లేదా, ఇవన్నీ చూడాలి. కాబట్టి ఇండస్ట్రియల్ కొత్త కంపెనీలు వస్తున్నాయా లేవా ఇది కూడా చూడాలి. వచ్చే కంపెనీలు రాలేదనుకోండి, కన్జంప్షన్ తగ్గింది అనుకోండి, డిమాండ్ తగ్గింది అనుకోండి, మరి సప్లై తగ్గినప్పుడు ఆటోమేటిక్ తగ్గుద్ది కదా డిమాండ్ తగ్గినప్పుడు. సో ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి దీని ప్రకారం ఉంటుంది.
అవును.
సో మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు లక్షల వరకు ఛాన్సెస్ పెట్టుకోవచ్చు. ఇంకా ఒక యాభై వేలు వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడి నుంచి అక్కడ కండిషన్స్ ప్రకారం మళ్ళీ చూస్తే లాంగ్ వ్యూ పెట్టుకుంటే మీరు టూ పాయింట్ ఫైవ్, మన బ్రాడ్ వ్యూ పెట్టుకుంటే టూ పాయింట్ ఫైవ్ వరకు హోల్డ్ చేయొచ్చు మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్.
Okay.
అంటే ఈ లోపల ఎప్పుడు వస్తే అప్పుడు ఎగ్జిట్ కావచ్చు.
ఓకే.
సో ఇన్వెస్ట్మెంట్ పరంగా గోల్డ్ చూడొద్దు, అవసరార్థమే గోల్డ్ పెట్టండి. ఎంత అవసరం అది తప్పదు కాబట్టి, ఆడపిల్ల పెళ్ళైనా ఫంక్షన్ అయినా ఎట్టి పరిస్థితుల్లో ఎంత ఉన్నా కొనాల్సిందే కాబట్టి టైం ఉంటే స్టాగర్డ్ మేనర్లో, ఈ అవసరం ఉంటే వన్ ఇయర్ టైం ఉంటే స్కీమ్లో, గోల్డ్ స్కీమ్స్లో, గోల్డ్ షాప్స్లో, సో అట్లా పెట్టుకోవటం మంచిదండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే కళ్ళు మూసుకొని తడగుడ్డేసుకొని పడుకోవచ్చు. ఏది సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి దే అంటే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Silver. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు చైనా, అమెరికా, ఇండియా ఈ మూడు గోల్డ్ అనేది ప్రపంచవ్యాప్తంగా సేమ్గా పెరిగింది కదా.
అంటే ఇప్పుడు చూడండి, నేనే పెద్దన్న, నేను చెప్పిందే వేదం అనే కదా టారిఫ్లు వేసేది.
అవును.
ఐఆర్సి ఫామ్ అయింది, ఆయనకి వెన్నుపూసలో వెనుకొచ్చింది. ఇప్పుడు ఇండియా, రష్యా, చైనా కనుక ముగ్గురు కలిస్తే ఎట్టి పరిస్థితుల్లో జీడిపి వాళ్ళు నెంబర్ వన్, పాపులేషన్ చూసినా వాళ్ళు నెంబర్ వన్ అవుతారు. యుఎస్ డిగ్రేడ్ అయిపోద్ది, డిఫేమ్ అయిపోద్ది. ఇప్పుడు కన్వర్షన్లో, ట్రేడ్ కన్వర్షన్లో what we are doing, we are paying tax to the U S, డాలర్లో కడుతున్నాం. సో రేపొద్దున వీళ్ళు కొత్త కరెన్సీ వస్తే డాలర్లో కట్టరు, వాళ్ళకి టెన్ బిలియన్ డాలర్స్ మిగులుతాయి ఎవ్రీ ఇయర్.
మిగిలినప్పుడు అది మొత్తం పోయినట్టే కదా. ఇప్పుడు పెద్దన్న పొజిషన్లో ఉన్నప్పుడు పెద్దన్న పొజిషన్ వ్యవహారం చేయాలి. నువ్వేం చేస్తున్నావు? అన్ని కంట్రీస్కి ఇబ్బంది పెడుతున్నావు, ట్యాక్స్ వేస్తున్నావు విపరీతంగా.
అవును.
బట్ అల్టిమేట్గా ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? ఎండ్ యూజర్ ఎవరు? యుఎస్ పీపులే. వాళ్ళకి ఇంకా తెలియట్లా. మన తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉత్తేజం అంత ఉత్తేజం ఉన్న వాళ్ళు అక్కడ లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఫార్మా మీద అన్నారు. అంటే ఇప్పుడు వంద రూపాయలు పెట్టేది మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పెట్టాలి, అంటే డబల్ పెట్టి కొనుక్కోవాలి. ఎవరు ఇబ్బంది పడుతున్నారు? మీ మీరే కదా. అని ఇప్పటికీ చైతన్యం రాకపోతే ఎట్లా? ఇప్పుడు రివోల్ట్ రావాలి కదా. గవర్నమెంట్ కరెక్ట్ చేస్తున్నప్పుడు ఓకే కరెక్ట్, జన జనరంజకమైన స్కీమ్స్ తెచ్చి జనానికి మంచి చేస్తున్నప్పుడు సపోర్ట్ చేయాలి. కానీ
అంటే ఇప్పుడు డాలర్ని చావు దెబ్బ కొట్టే వరకు బంగారపు రేటు కొంటూనే ఉంటాం, పెంచుతూనే ఉంటాం అని చైనా అంటోంది.
ఐఆర్సి ఐఆర్సి ఫామ్ అయిందంటే డీడాలరైజేషన్ ఖాయం, డీఫేమ్ అవటం ఖాయం.
ఓకే.
వాళ్ళ పొజిషన్ పెద్దన్న పొజిషన్, వాళ్ళే డెట్లో ఉన్నారు. థర్టీ సెవెన్ ట్రిలియన్ డాలర్స్ అప్పులో ఉన్నారు దాదాపుగా. వాళ్ళు more than one trillion dollar they're paying interest. వాళ్ళది డెడ్ ఎకానమీ, మనది డెడ్ ఎకానమీ ఎట్లా అవుద్ది?
అవును.
మన మనది ఎంత డె డెడ్ ఎకానమీ. ఎన్ని మాటలన్నా మన ప్రైమ్ మినిస్టర్ గారు ఒక్క మాట కూడా అనలేదు. It's really hats off to the Modi గారు, ఒక్క మాట అనలేదు ఏకంటే. ఎందుకంటే మనకి యుఎస్ కూడా అవసరం. ఎందుకంటే
అంటే ఇప్పుడు అమెరికా డాలర్ని వదిలేసి క్రిప్టోకి వెళ్ళిపోద్దా?
ఇప్పుడు ఇప్పుడు ట్రంప్ సన్ కూడా పాకిస్తాన్లో ఉండి మనకి ఇది పెంచుతున్నారు, డా ఇది మన క్రిప్టో క్రిప్టోని పెంచుతున్నారు. ఆయన వ్యూ అదే, అంటే డాలర్ని ఆల్టర్నేట్ ఏదైనా అయినప్పుడు క్రిప్టోని పెంచుతామని ఉద్దేశం ఉంది.
అవును. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు మనకి మన పార్లమెంట్లో బిల్ పాస్ అవ్వలేదు. మనం మన వాళ్ళు ఎవరు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ మంది చేయలేదు, క్రీమ్ పీపుల్ ఎవరు చేయలేదు.
హ్మ్.
మామూలుగా పెరుగుతుందనే ఉద్దేశం కొంతమంది. అంటే నేను నా ఇచ్చే సలహా ఏంటంటే ఈక్విటీ మార్కెట్లో కానీ ఎక్కడన్నా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు దాని మీద వచ్చే ప్రాఫిట్లో మనకు పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు క్రిప్టోలో పెట్టండి.
హ్మ్.
ఇప్పుడు ఆన్లైన్లో పెడుతున్నాం, ఏమన్నా అయితే ఎవరిని అడగాలండి?
అవును.
ఎవరుంటారు అక్కడ?
అవును.
ఇప్పుడు పెరుగుతుంది కదా అనే వచ్చిందంటే సంతోషం, రానప్పుడు పరిస్థితి ఏంటనేది ముఖ్యం కదా. ఇప్పుడు మనం పెట్టిన డబ్బులు రావు అంటే అలాంటప్పుడు ఈ ప్రాఫిట్ పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు క్రిప్టోలో పెట్టుకోవచ్చు.
అవును.
మన పార్లమెంట్లో బిల్లు అయితే ఎప్పుడైతే పాస్ అయిందో అప్పుడు ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిందో అప్పుడు పెట్టండి. ఎందుకంటే స్క్రీనింగ్ ఉంటుంది, సీతకన్ను ఉంటుంది, సెబీ సీతకన్ను ఉంటుంది, అప్పుడు అప్పుడు ఇలాంటి మ్యానిపులేషన్స్ ఉండవు. సో ఇప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి పెరుగుతుంది. రేపొద్దున పడితే, అంతకుముందు కూడా విపరీతంగా పడింది కదా, పట్టం కూడా విపరీతంగా పడింది.
అవును.
మన ట్రంప్ గారు వచ్చిన తర్వాత విపరీతంగా పెరిగింది. రేపొద్దున పట్టం మొదలు పెడితే పరిస్థితి ఏంటి? మనం కొనుక్కుంటే మనం మన క్యాపిటల్ పోద్ది కదా.
అవును.
సో ఇట్లాంటి పనులు మనం చేయకూడదు. ఎందుకు
ఇప్పుడు మన రూపీ పరిస్థితి ఏంటండి?
Rupee eighty eight rupees eighty eight నైంటీకి వస్తుంది.
హ్మ్.
యాక్చువల్గా అది కూడా తగ్గాలి. సో అప్పుడు కన్వర్షన్ IT వాళ్ళకి కొంతమందికి అది బెనిఫిటే. ఎఫ్ఐఐస్ కూడా ఎక్కువ కన్వర్షన్ ఎక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళకి బెనిఫిట్. వాళ్ళు అందుకే ఒక రకంగా ఇది సెల్లింగ్ కూడా తగ్గించుకున్నారు ఈ మధ్య. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది గవర్నమెంట్ కూడా ఇవ్వాలి, ఇచ్చినప్పుడు కరెక్ట్గా ఉంటుంది. లాస్ట్ టైం కూడా మీద కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించారు, థర్టీ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫోర్ పర్సెంట్ చేసినప్పుడు బాగా పెరిగింది అప్పుడు. సో నెక్స్ట్ జిఎస్టీ, దాని తర్వాత జిఎస్టీ ఇచ్చారు. జిఎస్టీ ఎంత ఇచ్చినా మార్కెట్లో మూవ్మెంట్ రావట్లేదు. సో ఎక్కువ అంటే జిఎస్టీ జనాల్లో నుంచి రొటేషన్ అవుతుంది అనుకున్నాను, కానీ అంత పాజిటివ్ రాలేదు. ట్రిగర్ పాయింట్ కోసం చూస్తుంది మార్కెట్. ఏ ట్రిగర్ పాయింట్ ఏంటంటే మెయిన్ ఇదే యుఎస్ ఇండియా టారిఫ్ ట్రమర్స్. ఇది కనుక సెటిల్ అయితే ఈక్విటీ మార్కెట్ పెరుగుద్ది, గోల్డ్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు పదిహేను రోజులు షట్ డౌన్ చేశాడు అమెరికాని. ఇంకొంచెం పెరిగితే షట్ డౌన్ టైం మళ్ళీ గోల్డ్ రేట్ పెరిగిద్ది అనుకోవచ్చు, అంతే.
లా లా
దాంతో లింక్ ఉంది.
లాస్ట్ టైం టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ ట్రంప్ ఆయన ఉన్నప్పుడే thirty five days shut down.
Okay.
This is the second time. మనం టైం చెప్పలేము, పదిహేను రోజులు అని చెప్పలేము. వాళ్ళు అపోనెంట్ పార్టీ డెట్ పెంచుకోవటానికి పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే ఎంత, ఇప్పుడు రెండు నెలలు నెల కావచ్చా, రెండు నెలలు కావచ్చా, మూడు నెలలు కావచ్చు, it's infinity, చెప్పలేము మన కరెక్ట్గా అన్సర్టనిటీ అది.
హ్మ్.
సో వాళ్ళు అవతల వాళ్ళు ఓకే చేసుకున్న తర్వాతే వాళ్ళు వస్తారు.
అవును.
అంటే ఎక్కడో చోట ఓకే అయ్యే ఛాన్స్లే ఉంటాయి, ఎక్కడో చోట సెటిల్ అయ్యే ఛాన్స్లే ఉంటాయి. ఎందుకంటే రన్ అవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్లో ఎంప్లాయీస్ ఏముండరు, వితౌట్ పేమెంట్ చేయాలి. కొన్ని డిపార్ట్మెంట్ వితౌట్ పేమెంట్ పని చేయాలి.
అవును.
కొంతమంది లాంగ్ లీవ్ ఉంటుంది, కొంతమంది పేమెంట్స్ ఉంటాయి. అది ఎట్లా కుదురుద్ది?
హ్మ్.
ఎక్కువ రోజులు ఉంటే ఎట్లా కుదురుద్ది? సో వాళ్ళు అన్ని రకాలుగా ట్రమర్స్ వల్ల వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు, మనం ఇబ్బంది పడట్లేదు. సో అది ఇప్పటికైనా తె తెలుసుకొని వాళ్ళు కనుక సరైన రూట్లో వస్తే అప్పుడు కొంచెం ఈక్విటీ మార్కెట్ పెరిగితే డెఫినెట్గా అప్పుడు గోల్డ్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఆ గోల్డ్ తగ్గినప్పుడు మనకి అందుకే ఎస్ఐపి ద్వారా కానీ వాటి ద్వారా చేసుకుంటే లోవర్ లోస్లో కొంటాం.
అవును.
లాంగ్ టర్మ్ పెట్టుకున్నప్పుడు ఏదైనా ఎవ్రీ మంత్ కొంటాం కాబట్టి లోవర్స్లో కొన్నప్పుడు యావరేజ్ అవుతుంది.
హ్మ్.
మనం మనం purchasing rate lower lows average అయ్యి తక్కువ రేట్లో వస్తుంది.
అవును.
అంటే లాంగ్ టర్మ్ టైం ఉన్నప్పుడు ఎస్ఐపి ద్వారా చేసుకుంటే చాలా ఉత్తమం. సో అది అది బెనిఫిట్ అవుతుంది. ప్లస్ మనకి ఎంత కావాలో అంతవరకు ప్లాన్ చేసుకోండి, అంతకుముందు ఎక్కువ వద్దు.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే కళ్ళు మూసుకొని సిల్వర్లో పెట్టుకోండి.
ఓకే. అమెరికాలో ఉన్న సంక్షోభం కారణంగానే ఈ బంగారం ఇంత విపరీతంగా పెరుగుతుంది. పదిహేను రోజులు షట్ డౌన్ పెట్టాడు. అది గతంలో ముప్పై ఐదు రోజులు కూడా ఉంది. అంటే అక్కడ ఆ షట్ డౌన్ షట్ డౌన్ ఉన్నంత వరకు ఈ రేటు పెరుగుతూ ఉంటుంది. అంటే పెరుగుట అనేది విరుగుట కొరకే కాబట్టి మీరు పెట్టుబడి అనేది బంగారంలో పెట్టవద్దు, అవసరమైతేనే అవసరమైన మేరకు కొనమని మనకు మాలెంపాటి ప్రభు గారు సలహా ఇస్తున్నారు. అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వెండిలో పెట్టండి, బంగారంలో అయితే ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు, చాలా తీవ్రమైన పరిణామాలు కూడా ఉండొచ్చు అని ఆయన విశ్లేషిస్తున్నారు.